పేదల సొంతింటి కలను సాకారం చేయడం, ఆదివాసీలను అభివృద్ధిలో భాగస్వామ్యులను చేసి వారి పిల్లలకు నాణ్యమైన విద్య అందించడమే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తెలంగాణ డిప్యూటీ సీఎం battivikramarka స్పష్టం చేశారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రజల అవసరాలను కేంద్రంగా చేసుకుని ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలంలో కుమ్మరి తాండా, దంతన్పల్లి, పులిమడుగు ప్రాంతాల్లో డిప్యూటీ సీఎం విస్తృతంగా పర్యటించారు. ఆయన వెంట మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఉన్నారు. ఉట్నూర్ మండలం కుమ్మరి తాండాలో ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో రెండు వందల కోట్ల వ్యయంతో నిర్మించనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు ఉప ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు.
రెడ్డి గారు, మా కేబినెట్ సహచరులు అందరం కూర్చొని ఒకటే ఆలోచన చేశాం. ప్రజలు ఎంతో ఆశపడి ఇందిరమ్మ రాజ్యాన్ని, ప్రజాప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. వాళ్ళకు కావలసిన విధంగా ఈ రాష్ట్రంలో నిధుల్ని పోగేసి ప్రజలకు పంచటమే మన ముందున్నటువంటి ఏకైక లక్ష్యం. ఏ ప్రాథమిక అవసరాలు ఉన్నాయో అవసరాలు తీర్చడమే మన ముందున్నటువంటి లక్ష్యం. అందులో భాగంగా ప్రధానంగా ఇందిరమ్మ ఇల్లు. ఇల్లు లేని పేదవాడికి తెలుసు తన బాధ ఏంటో. ఓ పక్కన ఎండకెండుతూ, వానకు తడుస్తూ, కిటికీలు లేక, తలుపులు లేక రోజువారి కూలి చేసి తెచ్చుకున్నటువంటి ఆ సామాను కూడా అందులో పొందుపరుచుకుందాం, దాచుకుంటాం అంటే భద్రత లేక బతికేటువంటి ఆ పేద కుటుంబానికి తెలుసు దాని బాధ ఏంటో. ఎంత ఖర్చైనా సరే ఈ రాష్ట్రంలో అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సిందే, ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు కట్టించాల్సిందే అని ఆలోచన చేశాం. అందుకే ఈరోజు రాష్ట్రంలో మొదటి సంవత్సరమే నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళని మనం శాంక్షన్ చేసి ఇందిరమ్మ ఇళ్ళని ఈరోజు నేను వచ్చేటప్పుడు ఇప్పుడే ఒక గ్రామంలో ఆగి పూర్తి చేసుకున్న ఇంట్లో ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులకి ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నందుకు మేము ఆనందపడుతూ, వారికంటే ఈ ప్రభుత్వం ఎక్కువగా ఆనందపడుతూ ఆ ఇంటి కుటుంబ సభ్యులకి కొత్త బట్టలు పెట్టి, మా ప్రభుత్వం కల ఇది, మా సంకల్పం ఇది, మీరందరూ కొత్తగా నూతనంగా ఇల్లు కట్టుకుని ఆ ఇంట్లో గృహప్రవేశం చేసుకొని సుఖంగా సంతోషంగా బతుకుతా ఉంటే చూడటమే మాకున్నటువంటి ఆనందం అని చెప్పి వాళ్ళకి బట్టలు పెట్టి వచ్చాం. చాలా గ్రామాల్లో నన్ను మహిళలు అడ్డుపడి చేపట్టుకుని అడిగారు, చదువుకోవటానికి కావాల్సిన విధంగా సరైన పరిస్థితులు లేవంటే ఈ ప్రభుత్వం రాగానే ఒక ఆలోచన చేశాం. అక్కడొకళ్ళు, ఇక్కడొకళ్ళు, ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఓసీలు, ఎవరికి వాళ్లే సపరేట్ పాఠశాలలు పెడతా ఉంటే అది కాదు మనకు కావాల్సింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఒక ఉమ్మడి కుటుంబంలాగా ఎదగాలి. చిన్ననాటి నుంచే విద్యాబుద్ధులు నేర్పుతూ ఎటువంటి తారతమ్యాలు లేని సమాజం నిర్మించాలి. దానికోసం ఈరోజు ఆలోచన చేసి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, Young India integrated residential schools అని ఒక్కొక్క స్కూల్ రెండు వందల కోట్ల రూపాయలతో కనీసం ఇరవై ఐదు ఎకరాల క్యాంపస్తో ఉండేటట్టుగా ఈరోజు ప్రపంచంతో పోటీ పడేటట్టుగా పాఠశాలలు నిర్మిస్తూ ఉన్నాయి.